తెలుగు సాహితీ ప్రియులకు మౌనశ్రీ మల్లిక్ నమస్కారం. ఇటీవల మార్కెట్లోకి కవన గర్బరాలు అనేటువంటి ఒక కవితా సంకలనం వచ్చింది. చాలామంది కవితా సంకలనాలు తీసుకొచ్చారు. కానీ ఈ కవితా సంకలనంలో అనేకమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. వందేళ్ల సాహిత్యంలో, వందేళ్ల సాహిత్య చరిత్రలోంచి అత్యద్భుతమైనటువంటి ఆణిముత్యాల లాంటి కవితలను సేకరించి కవన గర్భరాలు పేరుతో రూపొందించారు. ఇందులో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి మహానుభావులు, మహాకవులతో పాటు ఉదీయమాన కవులను కూడా తీసుకొని వాళ్ళ కవితలకు కూడా ఇందులో చోటు కల్పించారు. సో ఈ కవితా సంకలనం యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతి కవిత మీద విశ్లేషణ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి కవి యొక్క బయోడేటా ఉంటుంది, సంక్షిప్త జీవిత సమాచారం. సో అంతేకాకుండా అనువాదాలు ఉన్నాయి, చమత్కార కవితలు ఉన్నాయి, మినీ కవితలు ఉన్నాయి, తర్వాత మినీ కవిత ప్రక్రియలు కూడా ఇందులో ఉన్నాయి. సో వీటన్నిటి సమాహారం. ఇప్పుడు కవిత్వంలో ఒక కవి యొక్క కవికి కవిత్వం మీద అభిప్రాయం ఏమనుంది, అసలు కవిత్వం అంటే ఏంటి, తన మనసులో ఏమనుంది, అది కూడా ఉంటుంది. అలాగే ఒక కవి మీద ఇంకొక కవి చేసినటువంటి కామెంట్స్ ఏంటి, ఇలా ఉండడమే కాకుండా ఏ కవికి ఏ పురస్కారాలు ఏ సంవత్సరంలో వచ్చాయి, చాలా రకాల అవార్డులు ఇందులో పొందుపరిచారు. సో ఒక్కటని కాదు, తెలుగు సాహిత్య చరిత్రలో ఇప్పటి వరకు ఇలాంటి కవితా సంకలనం రాలేదు అని నేను ఘంటాపదంగా చెప్పగలను. అంతేకాకుండా ఈ పుస్తకం రూపొందించడానికి చేపూరు సుబ్బారావు గారికి, వికే ప్రేమచంద్ గారికి 6 సంవత్సరాల కాలం పట్టింది. ఈ 6 సంవత్సరాల పాటు ఈ పుస్తక రూపకల్పనలో నేను కూడా భాగం పంచుకున్నాను. సో అందుకే ఈ పుస్తకం ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి గ్రంథం ఇది. తెలుగు భాష అంతరించిపోతుంది అని చాలామంది బాధపడుతూ రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పుస్తకం తీసుకొని మీరు చదవండి, మీ పిల్లలతో కూడా చదివించండి. 1072 పేజీల ఈ పుస్తకం కేవలం 600 రూపాయలకు మాత్రమే విక్రయిస్తున్నారు. సో ఇలాంటి వివిధమైనటువంటి అంశాల సమాహారం ఒకే చోట ఉండడం అనేది ఒక అద్భుతమైనటువంటి విషయం. ఈ ఉద్గ్రంథం మీ ఇంట్లో తప్పకుండా ఉండాలి. కాబట్టి ఈ పుస్తకాన్ని కొంటారని, చదువుతారని, ఆనందిస్తారని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. నమస్కారం.